అధ్యయనం ద్వారానే పోరాటాలను ఉధృతం చేయగలం. ఎస్ డబ్ల్యూ ఎఫ్ సూర్యాపేట. అధ్యయనం, అవగాహన, ఆలోచన ద్వారానే పోరాటాలను ఉధృతం చేయగలమని స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విఎస్ రావు అన్నారు. స్థానిక సూర్యాపేటలోని యూటీఎఫ్ కార్యాలయంలో సంఘం జోనల్ స్థాయి నాయకత్వ శిక్షణ తరగతుల్లో పాల్గొని సంఘం విశిష్టతపై క్లాసును బోధించి మాట్లాడారు. ఐక్యత పోరాటం నినాదంతో ఆర్టీసీలోని కార్మిక సంఘాలను ఐక్యం చేసిన చరిత్ర ఎస్ డబ్ల్యూ ఎఫ్ దేనని అన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఏర్పడి ఐక్యత పోరాటం నినాదంతో అనేక ఐక్య ఉద్యమాలను నిర్మించామన్నారు. కార్మిక వర్గ దృక్పథంతో కార్మికుల హక్కుల కోసం నిరంతరం పనిచేస్తున్నామని అన్నారు. కార్మికులు వర్గ దృక్పథంతో ఆలోచన చేసి కార్మిక వ్యతిరేక విధానాలపై పోరాడాలని పిలుపునిచ్చారు. దీనికి శిక్షణ తరగతుల వల్ల అవగాహన ఏర్పడుతుందని, కార్యకర్తలు నాయకులుగా శిక్షణా తరగతులకు దోహదపడతాయన్నారు. రాష్ట్ర ఉపాధ్యాయులు తుమ్మల వీరారెడ్డి జాతీయ అంతర్జాతీయ విషయాలను బోధిస్తూ అమెరికా పెట్టుబడిదారీ విధానాన్ని కొనసాగిస్తూ అనేక దేశాలపై దండయాత్రలు చేస్తుందన్నారు. రాష్ట్ర అధ్యక్షులు వీరాంజనేయులు ఎస్ డబ్ల్యూ ఎఫ్ పని పద్ధతులపై క్లాసును బోధించారు. ఈ క్లాసులను సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎం రాంబాబు ప్రారంభించగా ఎస్ డబ్ల్యూ ఎఫ్ రీజియన్ అధ్యక్షులు కె నరసింహ ప్రిన్సిపల్ గా వ్యవహరించారు. ఈ క్లాసుల సందర్భంగా యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు గీత యూనియన్ జెండా ఆవిష్కరణ చేశారు. ఈ క్లాసుల్లో రాష్ట్ర కార్యదర్శులు బత్తల సుధాకర్, కృష్ణ, రీజన్ నాయకులు లక్ష్మయ్య, శ్రీకంట్లం గుండు రమేష్, యాదప్ప, సోమయ్య, శ్రీనివాస్ రెడ్డి, రవి, శ్రీనివాస్, రాములు, కృష్ణయ్య, నాగమల్లు, వెంకన్న, పరశురాములు, బుచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు మీరు సేఫ్టీ డ్రైవింగ్ అలవెన్స్ ఇవ్వాలని. ఇది ఎందుకు డ్రైవర్లను ప్రోత్సహించడం కదా. నువ్వు ఒక నెల యాక్సిడెంట్ చేయకుండా ఉంటేనే ప్రోత్సహించి ప్రైజ్ ఇస్తున్నావు. మరి ఒక సంవత్సరాల తరబడి డ్రైవింగ్లో ఎలాంటి యాక్సిడెంట్ కానీ ఎలాంటి డ్యామేజ్ కానీ లేకుండా బండి నడుపుతున్న డ్రైవర్లను ఎంత ప్రోత్సహించాలా? అందులో ఇప్పుడు నూట యాభై మంది మహాలక్ష్మిలు ఎక్కించుకొని తిరుగుతుంటే ఎంత ప్రోత్సహించాలి? ఒక ఐదారు మంది డ్రైవర్లకు రావచ్చు. ఎందుకు ఆ డ్రైవర్లకు ఇప్పించగలిగినాం కదా మనం. అసలే లేదు, ఇప్పుడు ఇప్పిస్తున్నాము. ఒక డిపోలో స్టార్ట్ అయింది అనుకోండి, సపోజ్ సూర్యాపేట చేసారు అనుకోండి, కోదాడలో చేస్తారు, మిర్యాలగూడ, అది మనమే చేయాలి, అన్ని చోట్ల మనమే చేయాలి. కార్మికుల హక్కు కదా ఇది. ఇవ్వమని ఎవరు చెప్పారు? అది ఎందుకు అమలు చేస్తలే ఐదేళ్ల నుంచి? ఒక కండక్టర్ డ్రైవరు రాకపోతే, డ్యూటీకి రాకపోతే ఆబ్సెంట్ ఛార్జ్ షీట్ ఇస్తారు కదా. మరి ఆ కార్మికుల మీద అంత పట్టుదలగా ఉన్నప్పుడు కార్మికులకు రావాల్సిన పైసలు ఇవ్వడానికి ఏమి సమస్య? ఏం డబ్బులు లేవా? మస్తు వస్తున్నాయి, కోట్ల కోట్ల రూపాయలు వస్తున్నాయి కదా. ఇప్పుడు మహాలక్ష్మి డబ్బులు బాగానే వస్తున్నాయి. మరి ఇవి ఇవి ఎన్ని వేల రూపాయలు నేను డిపోకి అంత కలిపితే డెబ్బై వేలు ఎనభై వేలు అయితే అంతకన్నా ఎక్కువ ఏం కావు అంతే. ఎందుకంటే ఇట్లా కాదు, కార్మికులకు డ్రైవర్లకే తెలియదు. డిపో మేనేజర్లు ఎప్పుడో మర్చిపోయారు, ఆఫీసర్ వాళ్ళు మర్చిపోయారు, వాళ్ళకి వాళ్ళకి యాదున్నా కూడా పని ఒత్తిళ్ళ పడి అది చెయ్యరు. అందువల్ల మనం ఇట్లాంటి వాటిని మనము బయటికి తీయాలి. సేఫ్టీ డ్రైవింగ్ అలవెన్స్ మాకు ఇవ్వండి.
మా డ్రైవర్లకి ఇవ్వండి. ఏ ఏ సంవత్సరం పెండింగ్ ఉందో ఇప్పుడు ఇక్కడ మనకు మౌళి సార్ ఉన్నాడు, మౌళి సార్ దగ్గరకు పోయి సార్ ఇట్లా మన రీజన్ మొత్తం లోపల ఏ ఏ డిపోలో ఎవరెవరికి రాలేదు మీరు కొంచెం కనుక్కోండి, ఆఫీసులో ఉన్న మన సార్ వాళ్ళని కనుక్కోమని చెప్పాలి. వాళ్ళు కనుక్కొని చెప్తారు, దాన్ని పట్టుకొని రిప్రజెంటేషన్ ఇవ్వండి. ఇది చాలా సులభంగా పరిష్కారం అయ్యేది. దీనికి ఎక్కువ ఎక్సర్సైజులు చేయాల్సిన అవసరం లేదు, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా మనం ఈ సమస్యను పరిష్కారం చేయగలిగేది. ఇదేం పెద్ద కష్టపడాల్సిన విషయం కూడా కాదు. అందువల్ల ముందు డిఎంకి ఇవ్వండి, ఆయన రెస్పాండ్ అయ్యి ఇచ్చిండా సంతోషం. కాల అయితే కార్మికుల సమస్యల్ని హైలైట్ చేయటము, వాటికి పరిష్కారాలు చూడటమే మన ప్రయత్నం. వాళ్ళు రిసీవ్ చేసుకొని సమస్యల్ని పరిష్కారం చేస్తే మంచిదే. అది కాకపోతే నెక్స్ట్ స్టెప్ ఏందనేది మనం ఆలోచించవచ్చు. ఎందుకంటే డిఎం పరిధిలో ఉన్న సమస్యను ఎండి దాకా తీసుకుపోవడం వల్ల, ఎండి లేదా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ దాకా తీసుకుపోవడం వల్ల ప్రయోజనం లేదు. ముందు డిఎం పరిష్కారం చేయాలి. ఆ అట్లా పరిష్కారం కాకపోతే వెంటనే ఇమీడియట్ ఆఫీసర్ ఎవరు? ఆర్ఎం గారు. ఆర్ఎం గారికి రిప్రజెంటేషన్ ఇవ్వాలి. వాళ్ళు ఎంత చేస్తారు ఎంత చేయరు తర్వాత. కానీ మనం రిప్రజెంటేషన్ ఇవ్వటం వల్ల అంతకాలం మరుగున పడి ఉన్న కార్మికుల సమస్యను బయటికి తెచ్చిన వాళ్ళం అవుతాం. ఐదు మందికో పది మందికో కార్మికులకు మేలు జరగడానికి కొంత ఫైనాన్షియల్ బెనిఫిట్, అదేదో మనము అయా అయాచితంగా ఇచ్చే బెనిఫిట్ ఏం కాదు, వాళ్ళకి రావాల్సిందే చట్టబద్ధంగా సర్క్యులర్ నేపథ్యంలో వాళ్ళకి రావాల్సిన ఫెసిలిటీస్, రావాల్సిన అమౌంటే వాళ్ళకి ఇవ్వాలంటున్నాం. అందువల్ల సమస్యల్ని గుర్తించి మనం ఆ రకంగా ఇచ్చేయాలి. తర్వాత స్పెషల్ గ్రేడ్లు, చాలామందికి స్పెషల్ గ్రేడ్లు తీస్తుంటారు. పన్నెండు సంవత్సరాల స్పెషల్ గ్రేడ్, ఇరవై ఏళ్ళ స్పెషల్ గ్రేడ్లు తీస్తుంటారు. ఇది సాధారణంగా ఏంటంటే ప్రతి సంవత్సరము జూన్ ముప్పై ఒకటో తారీఖు ఎంతమందికి వస్తుంది, ఆ ఆ ప్రతి సంవత్సరము జూన్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఎంతమందికి పన్నెండు ఏళ్ళు అయినాయి, ఎంతమందికి ఇరవై ఏళ్ళు పూర్తి అయినాయి, ఈ లెక్కలు తీసి ఇవ్వాలి. ఇది రీజన్ మొత్తం ఒకటేసారి చేసే పని. ఎందుకంటే ఒక్కొక్క డిపోకి తీయరు. ఇది రీజన్ ఏం చేస్తారంటే మొత్తం ఆర్ఎం ఆఫీస్ లెవెల్లోనే అన్ని పీకేసులు తెప్పించుకొని ఎవరెవరి సర్వీస్ పన్నెండు ఏళ్ళు పూర్తయింది, ఎవరెవరి సర్వీస్ పద్నాలుగు ఏళ్ళు పూర్తి, ఇరవై ఏళ్ళు పూర్తయిందో తీసి ఇస్తారు. కానీ కొన్ని డిపోల కొన్ని రీజన్లలో ఏమై ఉంటుంది, రెండు వేల ఇరవై రెండులో ఇచ్చింటారు. అంటే రెండు వేల ఇరవై రెండుకు స్పెషల్ గ్రేడ్లు ఇచ్చింటారు. ఇరవై మూడుకి ఇవ్వాలా, ఇరవై నాలుగు కూడా ఇవ్వాలా. ఎందుకు ఇరవై నాలుగుకి ఇవ్వాలా? ఇరవై నాలుగు పూర్తి కాలేదు, కానీ జూన్ నెల అయిపోయింది. అయిపోతే మీరు ఎప్పుడు ఇవ్వాలా స్పెషల్ గ్రేడ్లు అని? ఆగస్ట్ నెలలో ఇచ్చేయాలా. ఒక జూలై ఒక నెల గ్యాప్ తీసుకుని ఆగస్ట్ నెలలో ఇచ్చేయాలి. కానీ ఇవ్వటం లేదు. అందువల్ల.